ఓ మహిళ శృంగారం మోజులో చేసిన తప్పు దారుణానికి దారితీసింది. హైదరాబాదులో జరిగిన ఈ సంఘటనలో ప్రియుడు తన ప్రియురాలిని దక్కించుకునేందుకు ఏకంగా హంతకుడిగా మారాడు. హైదరాబాద్ షేక్పేటలోని జైహింద్ నగర్లో గౌస్ మొహిద్దీన్ తన భార్య మీనా, ముగ్గురు పిల్లలతో ఉంటున్నాడు. ఇతను కొన్నాళ్లపాటు దుబాయ్లో పనిచేశాడు. పెట్రోకెమికల్ ఇంజనీరింగ్ చదివిన గౌస్ దుబాయ్లో పనిచేసి బాగానే సంపాదించాడు. తర్వాత తన పిల్లలు పెద్దవారవుతున్నారని కుటుంబంతో గడిపేందుకు హైదరాబాద్ వచ్చాడు. అయితే గౌస్ భార్య మీనా కూడా ఇంజనీరింగ్ చదివింది. ఉన్నత చదువుల కోసం తాను లండన్ వెళ్తానని, తన ఫ్రెండ్స్ కొందరు అక్కడున్నారని భర్తకు చెప్పింది. గౌస్కేమో పెట్రోకెమికల్ ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు దుబాయ్లో పనిచేసిన అనుభవం ఉంది. ఏదైనా మంచి జాబ్ వస్తే అందరమూ లండన్లోనే సెటిల్ అవుదామన్నాడు గౌస్. అందుకని మీనా లండన్ వెళ్తానంటే సరే అన్నాడు. ఇక మీనాకు లండన్లోని ఒక ప్రముఖ యూనివర్సిటీలో పీజీ సీటు వచ్చింది. ఆమె అక్కడ చదువుతుండగా 26 ఏళ్ల అద్నాన్ హుస్సేన్తో పరిచయం ఏర్పడింది. ఇతనిది కూడా హైదరాబాదే. వీరి స్నేహం కాస్త శృంగారానికి దారితీసింది. లండన్లో ఇద్దరూ చదువుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్లు. మరోవైపు హుస్సేన్కు మీనా అంటే పిచ్చి. ఆమెకు పెళ్ళై ముగ్గురు పిల్లలున్నా సరే తనను పెళ్లి చేసుకోవాలని కోరాడు. అందుకు ఆమె ఒప్పుకోలేదు. ఇక హుస్సేన్ ఆమెను బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టాడు. ఇద్దరూ శృంగార సమయంలో తీసుకున్న అశ్లీల ఫోటోలు, వీడియోలను చూపించి తనను పెళ్లి చేసుకోవాలని మీనా మీద ఒత్తిడి తీసుకొచ్చాడు. ఇంతలో మీనా భర్త గౌస్ తన పిల్లలను తీసుకుని లండన్ వెళ్ళాడు. అక్కడే ఫ్యామిలీతో ఉంటుండగా పిల్లలకు అనారోగ్య సమస్యలు తలెత్తాయి. అక్కడ హాస్పిటల్ ఖర్చులు భరించలేమని తిరిగి పిల్లలతో హైదరాబాద్ వచ్చేశాడు గౌస్. మరోవైపు ప్రియురాలు మీనాపై హుస్సేన్ వేధింపులు ఎక్కువయ్యాయి. కానీ ఆమె చదువు పూర్తి కాగానే ప్రియుడి వేధింపులు తాళలేక హైదరాబాద్ వచ్చేసింది. అయినా కూడా ఫోన్ చేసి వేధించేవాడు. నీ నగ్న వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో పెడతాను, ఇంటర్నెట్లో అప్లోడ్ చేస్తానని బ్లాక్మెయిల్ చేయసాగాడు. దాంతో నవంబర్ 14, 2023న హుస్సేన్పై ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది మీనా. దీంతో లండన్ నుంచి రావాలని, కేసును చట్టపరంగా ఎదుర్కోవాలని పోలీసులు తాకీదులు జారీ చేశారు. అతని తల్లిదండ్రులకు కూడా పోలీసులు విషయం చెప్పారు. ఇక హుస్సేన్కు ఇబ్బందులు తప్పలేదు. అయితే పెళ్లై ముగ్గురు పిల్లలున్నారని వదిలేయాలని మాజీ ప్రియుడు హుస్సేన్ను మీనా బతిమిలాడింది.
దీంతో స్నేహితుల సహకారంతో ఇద్దరూ రాజీ పడ్డారు. వీడియో అగ్రిమెంట్ చేసుకున్నారు. ఒకరి జోలికి ఒకరం వెళ్లమని వీడియో రికార్డ్ చేసుకుని దానిని భద్రపరుచుకున్నారు. కానీ మీనా అందంపై హుస్సేన్కు వ్యామోహం పోలేదు. నువ్వు లేకుండా బతకలేను, బాగా చూసుకుంటానని, పెళ్లి చేసుకోవాలని మళ్లీ మీనాను బతిమలాడటం మొదలుపెట్టాడు. కాని తన జోలికి రావద్దని, ఈసారి మాత్రం ఊరుకునేది లేదని ఆమె హుస్సేన్ను తీవ్రంగా హెచ్చరించింది. బతిమిలాడితే ప్రయోజనం లేదని, ఎలాగైనా మీనాను దక్కించుకోవాలని హుస్సేన్ కూడా పంతానికి పోయాడు. తన భర్తను చంపైనా సరే మీనాను లేపుకెళ్తానని శపథం చేశాడు హుస్సేన్. జనవరి 14న రాత్రి సమయంలో మీనా ఇంటికి వచ్చాడు ఆమె మాజీ ప్రియుడు హుస్సేన్. కాని మీనా తన భర్త పిల్లలతో కలిసి ఒక ఫంక్షన్కు వెళ్ళింది. అది తెలుసుకుని తనొచ్చే వరకు అక్కడే కాపు కాశాడు హుస్సేన్. ఇక రాత్రి 9 గంటలకు భార్యా పిల్లల్ని తీసుకుని బైక్పై ఇంటికి చేరుకున్నాడు గౌస్. వాళ్లు తాళం తీసి ఇంట్లోకి వెళ్తుండగా వెనక నుంచి వెళ్లి మీనా చెయ్యి పట్టుకున్నాడు హుస్సేన్. తనతో రావాలని మీనాను లాక్కెళ్లే ప్రయత్నం చేశాడు. కాని ఆమె భర్త గౌస్ అడ్డుకున్నాడు. పోలీసులకు ఫిర్యాదు చేస్తానని గట్టిగా కేకలు వేశాడు. ఇంతలో హుస్సేన్ కోపంతో పదునైన కత్తి తీసి గౌస్ గుండెలో గట్టిగా బలంగా పొడిచాడు. దీంతో గౌస్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఈ సంఘటనతో ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది మీనా. ఇకనైనా నువ్వు నాతో రావాల్సిందేనంటూ ప్రియురాలు మీనాను హెచ్చరించి అక్కడి నుంచి పారిపోయాడు హుస్సేన్. ఆస్పత్రికి తరలించేలోపే గౌస్ చనిపోయాడు. మరోవైపు హంతకుడు హుస్సేన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఉన్నత చదువులు చదువుకున్న మీనా పరాయి దేశంలో సంస్కారం మర్చిపోయింది. భర్త, ముగ్గురు పిల్లలున్న మీనా మీద పిచ్చి వ్యామోహంతో హుస్సేన్ ఆమె భర్తను చంపి హంతకుడయ్యాడు. మీనా ప్రియుడు హుస్సేన్ ఎక్కడో చేసిన తప్పుకు మీనా ముగ్గురు పిల్లలు తండ్రిలేని అనాథలయ్యారు. అక్రమ సంబంధం తాత్కాలిక ఆనందం కలిగించినా చివరకు విషాదమే మిగులుతుందని మీనా వృత్తాంతం మరోసారి రుజువు చేసింది.